యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. ఈ వీడియోలో మనము బీజగణితము, బీజాక్షరము, కర్మ బీజము అనే అంశం పైన తెలుసుకుంటాము. కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటాము. ప్రకృతి సంస్కృతి సంస్కృతం, బీజగణితం, బీజాక్షరం, కర్మ బీజం. సంస్కృత ఆంధ్ర భాషలలో ఉన్న అక్షరాలన్నీ బీజాక్షరాలే. బీజాక్షరాలంటే ఏదో కొన్ని కొన్ని మాత్రమే అనుకుంటూ ఉంటారు. కానీ బీజాక్షరాలు అంటే ప్రతి ఒక్క అక్షరము బీజమేనమాట. ప్రతి ఒక్క అక్షరము అక్షర పరబ్రహ్మ యొక్క బీజమే. నిజానికి ఒక మాటలో చెప్పాలి అని అంటే సంస్కృత ఆంధ్ర భాషలలో పాండిత్యం ఉన్న వాళ్లకును లేదా సంస్కృత ఆంధ్ర భాషల ఎడల గౌరవము మర్యాదలు ఉన్నటువంటి వాళ్లకును లేదా ఆత్మజ్ఞానాన్ని ప్రమాణముగా తీసుకున్న వారికిను లేదా సనాతన సంస్కృతిలో పుట్టి పెరిగి సనాతన ఆచారాలు ఆచరించే వాళ్లకును బీజగణితం అనే అంశము అవసరమే లేదు. సనాతన వైదిక ఆచార్యులు అంటే ఎవరైతే ఆచరిస్తూ ఉన్నారో అవి అంటే అవి శుద్ధ వైదిక కర్మలైనా కావచ్చు, లేకపోతే వేదం ఆధారితమైనటువంటి కులవృత్తులైనా కావచ్చు, బీజగణితం అవసరం లేదు. ఎందుకు అవసరం లేదా అంటే లేదని అంటారు. ఎందుకో కూడా చెప్తున్నాం ఇక్కడ. ఎందుకంటే మనకు బీజాక్షరాలు ఉన్నాయి, మన భాషలోనే బీజాక్షరాలు ఉన్నాయి. బీజగణితాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నారు? ఉదాహరణ మనంగానే ఒక ప్రశ్న వేసుకున్నామనుకో, బీజగణితాన్ని ఇప్పుడు దేన్నైతే బీజగణితం అంటున్నారో దాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నారు? కొన్ని సంఖ్యలను అక్షర రూపంలో నిక్షిప్తం చేసి ఆ సంఖ్యల మీద నిష్ఠా ఫలితాలు అని అంటే ఇన్పుట్ అవుట్పుట్ అనమాట. నిష్ఠా ఫలితాలు ఆగమ నిర్గమ లేదా ఆగమ నిర్గమ అంటే ఇన్పుట్ అవుట్పుట్ ఫలితాలను పొందేందుకు ఉపయోగిస్తూ ఉన్నారు. పై వాక్యంలో మనం ఇన్పుట్కు నైష్ట అనే పదం ఉపయోగించాము. ఎందుకంటే నైష్ట అంటే నిష్ఠ అనే పదంలోనికి వస్తుందన్నమాట. వాళ్ళు మన భాషలను, మన భాషలు సంస్కృతిని పట్ల గందరగోళం సృష్టించారు. వాళ్ళు సంస్కృతిలో ఉన్న ఆనందమయ ఉపాధి అవకాశాలను లేకుండా చేశారు. తర్వాత వాళ్ళ చేతిలో కీలుబొమ్మలు చేశారన్నమాట మనల్ని. చూడండి, ఈ మూడు చిత్రాలు కానీ చూసినామంటే మొదటి దాంట్లో మన భాషలు, తెలుగు అన్ని భాషలు, భారతీయ భాషలు ఏవైనా కానీ సంస్కృతం నుంచి వచ్చినవే. మనం తెలుగు వాళ్ళము. మళ్ళీ వచ్చేసి ఆంధ్ర భాష ప్రస్తుతం భారతదేశంలో మాట్లాడుతున్నటువంటి అన్ని భాషల్లే కల్లా సంస్కృతంకు అతి దగ్గరగా ఉండేటువంటి సంస్కృత వ్యాకరణాన్ని, సంస్కృత నియమాలన్నింటినీ మనకు కనపడేది ఒక ఆంధ్ర భాషలోనే. అంత స్పష్టంగా మనము సంస్కృత భాషని మన భాషలో ఉపయోగిస్తూ ఉంటాము. అందుకని సంస్కృత ఆంధ్ర భాషలు అనని చెప్పవలసి వచ్చింది. అందుకే మనకు శ్రీకృష్ణదేవరాయలు కూడా సంస్కృత ఆంధ్ర భాషలు అనని ఎక్కువగా చెప్తూ ఉంటాడు. ఆంధ్ర భాష యొక్క గొప్పతనం గురించి కూడా ఆయన ఎక్కువగా చెప్తూ ఉంటాడు. మనం వాళ్ళు మన సంస్కృతిలో ఉన్నటువంటి ఆనందమయ ఉపాధి అవకాశాలు లేకుండా చేశారనమాట. ఒక తరం తర్వాత ఇంకొక తరం తర్వాత వాళ్ళు మానవుణ్ణి అంటే మనుషుల్ని వాళ్ళ చేతిలో కీలుబొమ్మలు చేసుకొని ఒక కృత్రిమ ఆర్థిక వ్యవస్థను సృష్టించి అది ఎప్పుడు పడిపోతుందో తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియదు. అటువంటి ఆర్థిక వ్యవస్థను ఒకటి టెంపరీ కాంటెంపరీ వ్యవస్థను ఒకటి సృష్టించి మన పైన వదిలినారనమాట. వ్యక్తిని అసలు మన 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 యొక్క వర్ణాశ్రమ ధర్మంలో వ్యక్తిని ఏ విధంగా గుర్తుపడతారు అంటే, వ్యక్తిని గుర్తించడము అని అంటే రామాయణంలో పట్టాభిషేకం ఘట్టం పరిశీలన చేస్తే అసలు పట్టాభిషేకం అని అంటే వ్యక్తిని గుర్తించడమే పట్టాభిషేకం అన్నమాట. భారతీయ వర్ణాశ్రమ జీవన విధానంలో ఒక మనిషి ఇంకొక మనిషిని తోలుబొమ్మలాటలాగా చేసే విధానం ఉండదన్నమాట. ఎందుకంటే ఎవరి పని వాళ్ళది. మనిషిని ఆత్మారాముడిగా గుర్తించి జీవాత్మ పరిణామక్రమం ఉంటుంది. బీజగణితంలో ఉన్న చలరాశులు అనగా వేరియబుల్స్ రామాయణంలో భరతుడు లేదా ప్రకృతిలో భౌతిక శరీరం లాంటివి. ఈ చలరాశులన్నీ కూడా చలరాశులలో నిక్షిప్తమయ్యి ఆ చలరాశులలో నిక్షిప్తమై ఉన్నటువంటి విలువలు రామాయణంలో రాముడు లాంటివి, విశ్వ ప్రకృతిలో ఆత్మారాముడు లాంటివి అన్నమాట. ఆ చలరాశులు నిక్షిప్తమై ఉన్నటువంటి విలువలు రామాయణంలో ఉన్న రాముడు లాంటివి, విశ్వ ప్రకృతిలో ఉన్నటువంటి ఆత్మారాముడు లాంటివి. ఆత్మయే నిధి, శరీరం ఆత్మ యొక్క ప్రతినిధి. ఆత్మయే నిధి, శరీరం వచ్చేసి ఆత్మ యొక్క ప్రతినిధి అన్నమాట. ఇక్కడ మనంగానే ఒక సమాసం, దీన్ని ఇటువంటి వాటిని బీజ సమాసం అని అంటారు. అదే మనకు ఇదే సమాసాలను మనకు భాషలో కూడా ఉపయోగిస్తాము. ఎందుకంటే బీజ సమాసాలు అనేటివి మనకు ఉంటాయి. అలాగే మనకు భాషలో కూడా ద్వంద్వ సమాసము, ద్విగు సమాసము ఇటువంటి అన్నీ ఉంటాయన్నమాట. తత్పురుష సమాసము అటువంటి అన్నీ ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ కానీ మనం కానీ గమనిస్తే ఇక్కడ చలరాశులను అక్షరాలతో సూచిస్తాము. భారతీయ సనాతన వైదిక వర్ణాశ్రమ ధర్మంలో వ్యక్తిని ఆత్మారాముడిగా గుర్తించాయి, భరతుడిగా గుర్తించలేదు. ఆ భరతుడు అని అంటే అక్కడ శరీరానికి సంకేతం అన్నమాట, శరీరంగా గుర్తించలేదు. రామాయణంలో కూడా భరతుడు రాముని యొక్క ప్రతినిధిగా రాజ్యపాలనం చేస్తాడనమాట. ఆయన వనవాసానికి వెళ్ళినప్పుడు రాముడు ఆయన ప్రతినిధిగా వనవాసం చేస్తాడనమాట. ఎంత అద్భుతమైన శరీరమైనా, ఎంత అందమైనటువంటి శరీరమైనా అందులో ఆత్మారాముడు లేకపోతే ఏ విధంగా అది వ్యర్థమో అదేవిధంగా అక్షరాలతో సూచించే చలరాశులలో ఉండేటువంటి విలువ లేకపోతే అవి ఎందుకు పనికిరావన్నమాట. వృత్తి ద్వారా భుక్తి, విష్ణువు ద్వారా ఆత్మశక్తి ఉండగా ఇంకా బీజాక్షరం బీజగణితము అని చెప్పబడుతున్నది మనకు ఎందుకు అనవసరంగా అంటే మనకు ఇప్పుడు ఈ యొక్క బీజగణితం ఉపయోగించి మనం కంప్యూటర్లు ఇవన్నీ తయారు చేశారు. ఇవన్నీ లేకుండా మనము భుక్తి పొందలేదా అని అంటే పొందినాం, పూర్వం అంతా పొందుకుంటూ వచ్చాము. అంటే మన మనస్సు మనకు చలించే మనస్సు, బుద్ధి, అహంకారము లాంటి వేరియబుల్స్ విలువలేని సూచిక అక్షరాలు వద్దు. స్థిర సచ్చిత్ ఆనందమైనటువంటి ఆత్మారాముడు అక్షర పరబ్రహ్మ స్వరూపుడు మాత్రమే కావాలి. ఆ యొక్క అక్షర పరబ్రహ్మ స్వరూపం నుంచి వచ్చినదే అక్షరాలు అన్నమాట. అవే సంస్కృత భాష.
కర్మ మరియు ఆత్మజ్ఞానం లేదా ఆత్మశక్తి లేదా ఆత్మ పరిణామ దశ లేదా వ్యక్తి యొక్క పాపపుణ్యములు అనే బీజములు ద్వారా పెరిగిన కర్మ అనే వృక్షాన్ని వృత్తి అనే విష్ణు చక్రం ఆధారం చేసుకొని మన కర్మ మన వర్ణ ప్లస్ ఆశ్రమ ధర్మం ఏర్పాటు చేయడం జరిగింది. సనాతన వైదిక సంస్కృతియే కర్మ, జ్ఞాన, భక్తి బీజముల మీద ఆధారపడి ఉంది. మనము ఏదైనా పనిని అంటే పూజ కానీ, యజ్ఞం కానీ, అభిషేకాలు కానీ, సంధ్యావందనం కానీ, తపస్సులు కానీ, వేదోక్త కర్మలు కానీ, ఆచరణం వేదోక్త కర్మలు కానీ, వ్యవసాయము, వ్యాపారము లేదా ఇతర ప్రాచీన కుల వృత్తులు ఏదైనా ఆచరించాలి, శ్రద్ధగా ఆచరించాలి అంటే దాన్నే నిష్ఠ అని అంటాము. నిష్టగా మనం కర్మాచరణ చేస్తే, అంటే నిష్టను ఇన్పుట్గా ఇచ్చితే ఫలితం అనేది అవుట్పుట్గా వస్తుంది, అవుట్పుట్గా మనకు వస్తూ ఉంటుంది. మనం ఏమి చేసినా అంటే పూజ చేస్తే ప్రకృతిలోని పువ్వులు, పండ్లు ఇటువంటి అన్ని పదార్థాలు ఉపయోగిస్తాము. సంధ్యావందనం చేస్తే నీళ్లు, ప్రకృతిలో నుంచి నీళ్లు తీసుకొని ఉపయోగిస్తాము. యజ్ఞం చేస్తే ప్రకృతిలో ఉన్న సమిధలను ఉపయోగిస్తాము. వేదం పఠిస్తే శబ్దరాశి అయినటువంటి సంస్కృతం భాషను ఉపయోగిస్తాము. తపస్సు యోగము ఆచరిస్తే దేహం అనే ప్రకృతి, ఇక ప్రకృతిని ఉపయోగిస్తాము. అలాగే ఇంకపోతే వ్యవసాయం గురించి మాట్లాడితే ఇంకా చెప్పబడలేదు, అది పూర్తిగా ప్రకృతి పైనే ఆధారపడి పనిచేస్తుంది, ఆచరణ ఉంటుంది. అది పూర్తిగా మానవ శ్రమ కిందికి. ఇంకా మిగిలిన కుల వృత్తులన్నీ ఉంటాయి. అవన్నీ కూడా ప్రకృతిలో ఉన్నటువంటి అంశాలను తీసుకొని వాళ్ళు నైపుణ్యంతో వాళ్ళు రకరకాల పనిముట్లు కానీ, రకరకాల వస్త్రాలు కానీ తయారు రకరకాల ఇల్లులు కానీ, రకరకాల శిల్పాలు కానీ ఇవన్నీ తయారు చేస్తారన్నమాట. కాబట్టి మనకు ప్రత్యేకంగా బీజగణితం అనేది అవసరం లేదు. కానీ కొన్ని సందర్భాల్లో బీజగణితం అవసరము. తర్వాత స్లైడ్స్లో నేను ఆ విషయం గురించి ఉంటుందన్నమాట. జీవాత్మ చిత్తాన్ని సంస్కరిస్తే జీబ్రాలు అవసరం లేదు. మన మానవుల ప్రాథమిక అవసరాలకు ఉపయోగపడే కమ్మరి, కుమ్మరి, మేదరి, వడ్రంగి, గృహకారులు, పద్మశాలులు లాంటి కులవృత్తులు కుల వృత్తులు విషయానికి వస్తే వాళ్ళు వాళ్ళ వాళ్ళ మనస్సు అనే వేరియబుల్స్లో బాహ్యంగా ఉన్నటువంటి వస్తువులను, కొలతలను నిష్టగా నిక్షిప్తం చేసుకొని పని చేయడం వల్ల వాళ్ళు అద్భుతమైనటువంటి ఈ నైపుణ్యం కలిగి ఉండేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు కూడా ఉండారనుకోండి, కానీ తగ్గారు ఇప్పుడు. వీళ్ళెవరూ కూడా A+B whole స్క్వేర్లు, డిస్క్రిమినెంట్లు లెక్క కట్టలేదు. కానీ అద్భుతమైనటువంటి కట్టడాలు కానీ, అద్భుతమైనటువంటి శిల్పాలు కానీ, అద్భుతమైనటువంటి చిత్రలేఖలు కానీ, అద్భుతమైనటువంటి వస్త్రాలు, అంటే అగ్గిపెట్టిలో పట్టే అంత వస్త్రాన్ని తయారు చేసినారంటే ఎంత గొప్ప అనేది. వాళ్ళు ఎటువంటి క్యాలిక్యులేషన్ చేశారు, ఆ యొక్క దారం సైజు ఇంత ఉండాలి అని ఎలా క్యాలిక్యులేట్ చేశారంటే వాళ్ళ యొక్క మనస్సు అనేటువంటి వేరియబుల్, అంటే మనస్సులో నిక్షిప్తం చేసుకొని వాళ్ళు నైపుణ్యాన్ని పొందారన్నమాట. మన ప్రాచీన కట్టడాలు అంత ఖచ్చితంగా ఎలా నిర్మించగలిగారు అని అంటే కేవలం మనస్సు కేవలం ఒక మానవుడికి ఇంకొక మానవుడితో ఎటువంటి భేషజాలు లేకుండా మెలిగి ఒకరినొకరు అవగాహన అర్థం చేసుకొని అటువంటి నిర్మాణాలు, అటువంటి చీరలు, అటువంటి ఇంకా ఏవైనా కానీ అటువంటి పంటలు, రైతులైతే పంటలు, ఇటువంటివన్నీ తయారు చేయగలిగారు అన్నమాట. ఎంతో ధర్మబద్ధంగా వ్యాపారం కూడా చేయగలిగారు. అందుకే ప్రకృతి, సంస్కృతి, సంస్కృతం. అదే పనిని మనము మానవులు, మనము అంటే మానవులము పరిశుద్ధ హృదయంతో ఎటువంటి భేషజాలు, స్వార్థ ప్రయోజనాలు, అన్యాయాలు, అక్రమాలు, కార్పణ్యాలు లేకుండా కారుణ్య బుద్ధితో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, అవగతం చేసుకుంటూ సంస్కృత ఆంధ్ర భాషల్లోని బీజాక్షరాలను వాళ్ళ మనోఫలకం పైన నిక్షిప్తం చేసుకొని రోజువారీ సాధారణ సాంసారిక వ్యాపారాలు, వ్యాపార లావాదేవీలు మొదలుకొని ఆత్మజ్ఞానము, వేదాంత తత్వము, దివ్య జ్ఞానము వరకు అన్నీ జరిపించుకునే వాళ్ళు అన్నమాట. ఎందుకంటే ఒకే ఉన్న భాషలో నుంచి ఉన్న బీజాక్షరం మిళితమైనటువంటి భాషనే వాళ్ళు ఒకరి ద్వారానే వాళ్ళు ఒకరినొకరు అవగాహన చేసుకొని ఇన్ని రకాలుగా ఇన్ని రకాలుగా మన సంస్కృతిని అంటే కల్చర్ని అభివృద్ధి చేశారన్నమాట. కళ ప్లస్ ఆచారమే కల్చర్ అని ఇంతకుముందు వీడియోలలో నేను చెప్పి ఉన్నాను. ఇక బీజగణితం అనబడుతూ ఉన్న దానితో మనకి ఏం పని అంటే, ఒకప్పుడు భారతదేశంలో మనము దేనిని అయితే ఇప్పుడు బీజగణితం అంటూ ఉన్నామో, దేనినైతే బీజగణితం అని వ్యవహరిస్తూ ఉన్నామో అది దమ్మిడీకి పనికిరానటువంటి అంశము, అవసరం లేదు, కానీ అది అనవసరంగా రుద్ది పెట్టారు మన పైన.
బీజగణితాన్ని ఉపయోగించి మనిషి ఇంకొక మనిషిని మ్యానిపులేట్ చేస్తున్నారు. ఈ బీజగణితాన్ని ఉపయోగించి ఒక మనిషి ఇంకొక మనిషిని మ్యానిపులేట్ చేస్తున్నారు. అంటే ఆట బొమ్మలాగా ఆడిస్తూ ఉన్నారన్నమాట. ఇలా పడగొడుతూ ఉంటారు. మనం ఈ చిత్రపటంలో చూసామనుకో, వ్యవస్థలన్నీ కూడా ఇలానే అసలు ఇవి మనం ఎక్కడన్నా చూస్తూ ఉంటాం, వీడియోలలో వింతగా చూస్తుంటాం. ఒక చిన్న దాన్ని వాళ్ళ బిళ్ళను అట్లానంటే ఇంకో అన్నీ పడిపోతూ కొన్ని వందల వేల అన్నీ పడిపోతాయి. ఒకసారి ఆలోచించండి, అలా పేర్చేదానికి ఎంతసేపు పడుతుంది? దానిని ఒక్క చిన్న టచ్తో వాళ్ళు అంత పడగొట్టడానికి ఒక్క క్షణం సరిపోదు. ఒక్క క్షణం కంటే ఎక్కువ అవసరం లేదు, అన్నీ పడిపోతాయి. అట్నే నిర్మించినటువంటి వైదిక ధర్మం ఆధారంగా నిర్మించినటువంటి వ్యవస్థలన్నీ ఈ చిత్రంలో చూపించినట్టుగా వాళ్ళు పడగొట్టుకుంటా వచ్చినారన్నమాట. ఎవరైతే బీజగణితము అని చెప్పబడుతూ ఉన్నదాన్ని ఉపయోగించి కంప్యూటర్లు, రోబోట్లు తయారు చేసి వాటి ద్వారా సమాజాన్ని మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే అలా మ్యానిపులేట్ చేస్తూ వాళ్ళు చేయించుకుంటూ ఉన్నారో, చేయించుకోవడానికి కారణం వాళ్ళందరూ కూడా కర్మ అనే అలా చేయించుకోవడానికి కారణము వాళ్ళలో ఉన్నటువంటి తమ కర్మ అనే బీజం అన్నమాట. కర్మ అంటే అజ్ఞానానితో సమానం అన్నమాట. కర్మ అంటే అజ్ఞానపు కర్మ అన్నమాట. ఇక్కడ సత్కర్మ నేను తీసుకోకూడదు, దుష్కర్మ అయినటువంటి అజ్ఞానమే కర్మ. ఏది దుష్కర్మ అంటే అజ్ఞానమైనదే దుష్కర్మ, జ్ఞానమైనది అన్నిటి సత్కర్మ అన్నమాట. ఆ బీజమే మహావృక్షమై ఆ బీజమే మహావృక్షమై బీజ అక్షరం అయినటువంటి సంస్కృత భాష యొక్క శబ్దాలను విశిష్టతను ఆత్మయందు దర్శించుకోక సంస్కృతి యొక్క విశిష్టతను తెలుసుకోలేకపోతూ ఉన్నారు. ఎప్పుడో ఒకసారి ప్రతి ఒక్క విద్యార్థికి వచ్చే సందేహం అన్నమాట. మనం చదివినటువంటి ఈ యొక్క ఆల్జీబ్రా అనబడుతూ ఉన్నటువంటి బీజగణితం యొక్క ఉపయోగం ఏమిటి అని ఎప్పుడో ఒకసారి జీవితంలో ప్రతి ఒక్క విద్యార్థికి సందేహం వచ్చి ఉంటుంది. ఈ బీజగణితాన్ని కంప్యూటింగ్లో కానీ లేకపోతే స్టాటిస్టికల్స్లో కానీ ఉపయోగిస్తారు అని చాలామందికి తెలియదు. అలాగే మనకు లాప్లాస్ ట్రాన్స్ఫార్ము ఇటువంటివన్నీ ఉంటాయి, డిఫరెన్షియల్ ఈక్వేషన్స్, ఇంటిగ్రేషన్స్, ఇవన్నీ కూడా మెకానికల్ ఇంజనీరింగ్లో కానీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్లో కానీ ఉపయోగిస్తారు.
అలా ఉపయోగించి ఏం చివరికి నువ్వు ఎటువంటి ఎలక్ట్రానిక్ యంత్రాలు, రోబోట్లు అవి పెట్టినా కానీ నువ్వు తినాల్సింది అన్నమే కదా. అలా తయారు చేయడం కంటే, అలా ఈ యంత్రాలు ఇవన్నీ తయారు చేయడం కంటే అదేదో నువ్వు డైరెక్ట్గా అన్నమే తయారు చేసుకునేటువంటి మార్గాలు ప్రజలకు చూపిస్తే పోలేదా? ఆల్జీబ్రా వలన ఉపయోగం ఉంది. ఆల్జీబ్రా వలన ఉపయోగం ఉంది. ఎప్పుడు, ఏ సందర్భంలో అంటే మానవులు చాటి మానవులను నమ్మని సందర్భంలో లేదా మానవులు చాటి మానవులను అడ్డుగోలుగా వాదనలు చేసి మోసాలు చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నప్పుడు ఈ యొక్క ఆల్జీబ్రా అనేది ఉపయోగపడుతుంది. మోసం చేయబడుతూ ఉన్న సందర్భంలో లేదా మనిషి చెప్పిన మాటలు, చెప్పిన లేదా వినిన మాటలను మరియు లేదా చేసిన కర్మలను, చూసిన సంఘటనలను ఎక్కడో ఒక చోట నిక్షిప్తం కావాలా. అది పెన్ను పేపర్ అయినా కావచ్చు, పెన్ డ్రైవ్ అయినా కావచ్చు, అత్యాధునిక సీసీ కెమెరాల ద్వారా రికార్డ్ అయినటువంటి కంప్యూటర్ హార్డ్ డిస్క్ అయినా కావచ్చు, లేదా ఏదైనా కానీ కావాలి అని అంటే కనుక బీజగణితం అనేది ఆవశ్యకము. ఏదైనా ఒక డేటాబేస్లో మనం నిక్షిప్తం కావాలంటే అది అక్కడ వేరియబుల్స్ అనేటివి అవసరమవుతాయి. అలాగే మనం కానీ పరిశీలిస్తే పూర్వకాలంలో పేపర్స్లో రాసేవాళ్ళు. ఆ పేపర్స్ అనేటివి మార్చచ్చు, చింపేయచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ మోసాలైనా చేయొచ్చు. అలా మోసాలు చేసుకునేటప్పుడు ఈ ఆల్జీబ్రా అనేది అవసరమవుతుందన్నమాట. ఆల్జీబ్రా వలన మనకు ఉపయోగం లేదు. ఆల్జీబ్రా వలన మనకు ఉపయోగం కూడా లేదు. ఏ సందర్భంలో, ఎప్పుడైతే ఏ సందర్భంలో మనకు ఆల్జీబ్రా ఉపయోగం లేదు అంటే ఎప్పుడైతే మానవులు చాటి మానవులను నమ్మే సందర్భంలో లేదా మానవులు చాటి మానవులను అడ్డుగోలుగా వాదనలతో అడ్డుగోలు వాదనలతో మోసం చేయాలి అనే ఉద్దేశంతో లేనప్పుడు. ఎందుకు అంటే బీజాక్షరాలలో అప్పుడు మనకు ఆల్జీబ్రా అనేది ఉపయోగం లేదు. ఎందుకంటే బీజాక్షరాలను మనోపలకంపై నిక్షిప్తం చేసుకొని పరిశుద్ధ హృదయంతో వాళ్ళు ఉంటారు కాబట్టి చేసుకొని రోజువారీ సాంసారిక వ్యాపారాలు లావాదేవీలన్నీ చేసుకొని మొదలుగన్నట్టు అన్నీ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకు ఆత్మతత్వమే, అనంతమైనటువంటి ఆత్మతత్వమే వాళ్ళకు వాళ్ళ యొక్క పరమావధి కాబట్టి మన యొక్క వైదిక సాంస్కృతిక జీవన విధానంలో ఆల్జిబ్రా అనే కాన్సెప్టే లేదనమాట. కానీ ఆల్జిబ్రా అనేది అంతర్లీనంగా ఉంటుంది, ఏది బీజాక్షర రూపంలో, బీజ గణిత రూపంలో లేదు, అవసరం లేదు. మొదలుకొని సాధారణ సాంసారిక వ్యాపార లావాదేవీలు మొదలుకొని ఆత్మతత్వము, వేదాంత తత్వము, దివ్య జ్ఞానము వరకు అన్నీ భాష రూపంలోనే వ్యక్తపరిచేవాళ్ళు అన్నమాట. సంఖ్యలు కూడా భాష రూపంలోనే వ్యక్తపరిచేవాళ్ళు. ఇప్పుడు మనం రుద్రం కానీ నమ్మకం కానీ చమకం కానీ చదివేటప్పుడు మీరు శివుడిని అంటారు, నువ్వు ఒకటి అయి ఉండావు, రెండు అయి ఉండావు, మూడు అయి ఉండావు, ఏకం చ ఏకం చ ద్వే చ త్రి అలా చెప్పుకుంటా వస్తారనమాట. అలా అనంతమైనటువంటి అంటే అందులోనే మనకు గణితం ఉంది, కానీ దాన్ని గుర్తుపట్టలేదు, దాన్ని వెలికి తీయలేదన్నమాట. ఇప్పుడు వెలికి తీసి దాన్ని ఒక ఆల్జిబ్రా లాగా తయారు చేసుకొని వాళ్ళు గణిత శాస్త్రం ఇంటీజర్స్ లాగా తయారు చేసుకొని జనాలను దాన్ని వాళ్ళు వాళ్ళకు లాభాల కోసం ఉపయోగించుకుంటున్నారన్నమాట. ఆ వర్ణమాల రూపంలోనే వర్ణించవచ్చు. ఆ వ్యక్తపరిచిన దాన్ని మెదుడులలో అలాగే మనోఫలకం పైన నిక్షిప్తం చేసుకోవచ్చు. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. తర్వాత భాగంలో మనకు ఇంకా కొంచెం ఉంటుంది. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి.